హాయ్ ఆల్, ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. చూడకపోతే కనుక ఛానల్ నేమ్ కింద ఇస్తాను. మా రూమ్ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. ఒక త్రీ అవర్స్ అలా పడుకుని రిలాక్స్ అయ్యి లేచి ఫస్ట్ పిల్లల నలుగురికి అయితే స్నానాలు చేయించి రెడీ చేసాము. తర్వాత అందరం అయితే రెడీ అయిపోయాము. మా బావ నేనైతే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇద్దరం రెడీ అయిపోయాము. అక్క అత్తయ్య వాళ్ళు కూడా అయితే రెడీ అవుతున్నారు. రెడీ అవ్వగానే అందరం అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసాము రూమ్ నుంచి అయితే. నైట్ చూపించాను కదా నక్షత్ర, కానీ బయట సరిగ్గా కనపడలేదని చెప్పి ఇప్పుడైతే క్లారిటీగా చూపిస్తున్నాను. మా చిన్న ఆయన అయితే అలిగాడనమాట. ఇంకా సేపు అయితే ఎత్తుకుని అటు ఇటు తిప్పాను. అత్తయ్యతో కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని టిఫిన్ అయితే తినేసి ఇంకా టెంపుల్ దగ్గరికి దగ్గరే అనమాట నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం లోపలికైతే వెళ్ళిపోయి పూజకు కావాల్సిన స్లేటు పూలు అవన్నీ తీసుకుని పూజ అయితే చేయించేసుకున్నాం అనమాట. లోపల ఫోన్ ఎలా లేదు, కానీ లైట్గా అలా క్లిప్ అయితే తీసాను అమ్మవారిని. అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయింది. గుళ్ళో నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాము. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ మినీ బ్లాగ్లో పెడతాను. అంతవరకు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay, bye.